నమస్తే, welcome to Aadabtv. Justice PC Ghose కమిషన్‌కు ఈటల తప్పుడు సమాచారం, అధికారుల కమిటీ రిపోర్టులో సంచలన విషయం ఏంటంటే, కాళేశ్వరంపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికను అధ్యయనం చేసి చిన్న నివేదికను కమిటీ కేబినెట్ కు సమర్పించారు. 650 పేజీల జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ రిపోర్టును అధ్యయనం చేసి 60 పేజీల సారాంశాన్ని తయారు చేసిన అధికారుల కమిటీ ఆ నివేదికను కేబినెట్ కు సమర్పించింది. 60 పేజీల సంక్షిప్త నివేదికలో 32 సార్లు kcr, 19 సార్లు హరీష్ రావు, 5 సార్లు ఈటల పేరు ప్రస్తావన ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే బ్యారేజ్ల నిర్మాణానికి కేబినెట్ సబ్ కమిటీ సిఫార్సు చేసిందని, కేబినెట్ అనుమతి ఉందని అప్పటి ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్ తప్పుడు సమాచారం ఇచ్చినట్లు కమిషన్ తన నివేదికలో ప్రస్తావించినట్లుగా తెలుస్తుంది. అప్పుడు ఆర్థిక మంత్రిగా ఉన్న ఈటల ఉదాసీనంగా, నిర్లక్ష్యంగా వ్యవహరించారని తప్పుపట్టింది. కొందరు అధికారులు తప్పుడు సాక్ష్యాలు సమర్పించారని, వారిపై తగిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి కమిషన్ సూచించింది. అయితే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో ఆర్థిక అక్రమాలు, సాంకేతిక లోపాలు మరియు విధానపరమైన ఉల్లంఘనలు జరిగాయని కమిషన్ గుర్తించింది. మేడిగడ్డ బ్యారేజ్లో 2023 అక్టోబర్లో జరిగిన నిర్మాణ పతనం, అన్నారం, సుందిల్ల బ్యారేజ్లలో కనిపించిన నిర్మాణ లోపాలు ఈ విచారణకు దారితీశాయి. ప్రాజెక్టు ఖర్చు మొదటి అంచనా 81,000 కోట్ల నుండి 1,00,000 కోట్లకు పెరిగిందని, ఇది ఆర్థిక అవినీతికి సూచనగా కమిషన్ పేర్కొంది. kcr ప్రాజెక్టు ప్రణాళిక, నిర్మాణం, అమలులో జరిగిన అక్రమాలకు ప్రత్యక్షంగా, పరోక్షంగా బాధ్యత వహించాలని కమిషన్ తన నివేదికలో పేర్కొంది. నిపుణుల సలహాలను పట్టించుకోకుండా తప్పుడు వాదనలు చేసినట్లు, ఆర్థిక నిర్లక్ష్యానికి పాల్పడినట్లు కమిషన్ నివేదికలో స్పష్టం చేసింది. అప్పటి ఇరిగేషన్ మంత్రిగా హరీష్ రావు ప్రాజెక్టు నిర్మాణంలో నిర్ణయాత్మక పాత్ర పోషించారని, అక్రమాలకు బాధ్యత వహించాలని నివేదికలో ప్రస్తావించారు. అప్పటి ఆర్థిక మంత్రిగా ఈటల రాజేందర్ బ్యారేజీ నిర్మాణానికి కేబినెట్ సబ్ కమిటీ సిఫార్సును మరియు కేబినెట్ అనుమతి ఉందని తప్పుడు సమాచారం అందించారని కమిషన్ గుర్తించింది. కొందరు అధికారులు తప్పుడు సాక్ష్యాలను సమర్పించారని కమిషన్ గుర్తించింది. అయితే వీరిలో ఇరిగేషన్, అలాగే సిఐడి ప్రిన్సిపల్ సెక్రటరీ ఎస్కే జోషి, సీఎంకు సెక్రటరీ స్మితా సబర్వాల్ తదితరులు ఉన్నారు. అయితే ఈ అధికారులపై తగిన చర్యలు తీసుకోవాలని కూడా కమిషన్ ప్రభుత్వానికి సిఫార్సును చేసినట్లు కూడా తెలుస్తుంది. అయితే కమిషన్ సిఫార్సుల ఆధారంగా బాధ్యులపై చట్టపరమైన చర్యలు, దెబ్బతిన్న బ్యారేజీల మరమ్మత్తు, ఆర్థిక నష్టాలను రికవరీ చేసే అవకాశాలను కేబినెట్ చర్చించినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే ప్రాజెక్టు దీర్ఘకాలిక స్థిరత్వం కోసం సాంకేతిక కమిటీని ఏర్పాటు చేసే అవకాశం కూడా పరిశీలనలో ఉందట. అయితే నివేదికలోని కొన్ని భాగాలను పారదర్శకత కోసం ప్రజలకు విడుదల చేయవచ్చని, అయితే సున్నితమైన వివరాలను చట్టపరమైన విచారణ పూర్తయ్యే వరకు గోప్యంగా ఉంచవచ్చని చెప్తున్నారు.